హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మిరియాల కందిపప్పు చారు చేసుకుందామండి. చాలా రుచిగా ఉంటుంది వేడివేడి అన్నంలో వేసుకుని తినడానికి. అది ఎలా చేయాలంటే ముందుగా కందిపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టుకుని కుక్కర్లో వేసి మెత్తగా ఇలా ఉడికించుకోవాలండి. ఉడికిన కందిపప్పుని స్టవ్ వెలిగించి మళ్ళీ వేరొక బౌల్ పెట్టుకుని ఆ కందిపప్పు మొత్తంగా వేసి కొంచెంగా ఉడకనివ్వాలి. అది ఉడుకుతునేటప్పుడు ఒక పేస్ట్ తయారు చేసుకుందామండి. ఒక రోల్ తీసుకుని 2 పచ్చిమిర్చి, ఒక ఇంచి అల్లం ముక్క, కొంచెంగా జీలకర్ర వేసి కొంచెంగా దంచుకోవాలండి. తర్వాత అది కొంచెం కచ్చపచ్చగా అయిన తర్వాత మిరియా, రుచికి సరిపడా సాల్టు వేసి అది కొంచెం బరకగా ఇలా నూరుకోవాలండి. నూరుకున్న దాన్ని ఒక స్పూనున్నర అవుతుంది. దాన్ని ఉడుకుతున్న కందిపప్పులో వేసి కొంచెంగా కలియబెట్టాలి. అది ఇది మిశ్రమం మొత్తంగా ఉడికినప్పుడు పచ్చి కరివేపాకు ఒక 2 రెబ్బలు వేసి మీ రుచికి సరిపడా టేస్ట్కి మీకు ఎలా వీలైతే అలా ఒక 2-3 చెంచాలు నెయ్యి వేసుకుని అది బాగా ఉడికిన తర్వాత పోపు వేయక్కర్లేదండి. అది వేడి వేడి అన్నంలో అప్పడాలు పక్కన పెట్టుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. Thank you for watching. Bye.